హలో అండి, welcome back to Lakshmi garments and novelties అండి. ఈరోజు మనం చూపించబోయే శారీస్ అన్నీ కూడా మంచి ప్రైస్కి అయితే దొరుకుతున్నాయి అనమాట. ఫస్ట్ ఈ శారీ చూడండి, ఇది బాందిని అండి, ప్యూర్ ఒరిజినల్ బాందిని అనమాట. చూడండి, మీకు ముళ్ళు వేసి ఉంటాయన్నమాట. ఇవన్నీ ముళ్ళు ఓపెన్ చేశాను. దీంట్లో 2-3 కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే కనుక పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి పైన నెంబర్కి, నేనైతే చూపిస్తాను. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా 1200 1500 రూపాయలు ఉంటాయండి షాపింగ్ మాల్లో. చూడండి, ఇది పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా 1200 పైన ఉండేవండి. నేను ఓన్లీ 850కి ఇస్తున్నాను. 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు అయితే నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి, పైన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈరోజు మన ఆఫర్లు ఇవ్వబోయే శారీస్ చూడండి, చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ పట్టు శారీస్ అండి. పట్టు శారీస్లో ఈ కలర్ రావడం చాలా అంటే చాలా రేర్ అనమాట. ఈ విధంగా పైన అంతా ఈ విధంగా డిజైన్ వచ్చి కింద ఈ విధంగా బిస్కెట్ కలర్ అంచు అయితే వచ్చింది. చాలా బాగుంది. పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇలా వచ్చి కింద ఈ విధంగానే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది చూడటానికి, చాలా చాలా బాగుంటుంది. సూపర్ శారీ అనమాట. కావాలి అన్న వాళ్ళు వెంటనే పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏంటంటే ఓన్లీ 500కి ఇచ్చేస్తున్నాను, ఓన్లీ 500 రూపాయలకి మాత్రమే. ఈ రోజు ఏంటంటే నేను చూపించబోయే చీరలన్నీ కూడా షిప్పింగ్ ఫ్రీ. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఏం అవసరం లేదు. చూడండి, సాఫ్ట్ పట్టు శారీ అంటే గ్రీన్ కలర్ వస్తుంది. ఇదంతా మీనాకారి డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది అనమాట. బరకగా ఉండదు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో. సాఫ్ట్ ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు ఇవ్వండి. నేను పీసెస్ కొన్ని కొన్ని ఉన్న మూల ఆఫర్ పెట్టాను. ఓన్లీ 500 అండి. ఇది చూడండి ఎంత బాగుందో ఈ సారీ. అసలు బాందిని అనమాట. బాందిని అంటే అది ఒరిజినల్ ముడులు వేసే బాందిని. ఇదైతే ఫ్యాన్సీ అండి, కొంచెం కోటా టైప్లో వచ్చిందనమాట. కోటా టైప్లో బాందిని. ఇది కూడా చాలా ఎక్కువ ప్రైస్కి అమ్మింది. ఈ రోజైతే ఓన్లీ 500కి ఇస్తున్నానండి. ఇది ఎవరు మిస్ అవ్వద్దు ఈ రోజైతే. చూడండి, ఇవన్నీ కూడా 1100 రూపాయల శారీస్ అండి. ఇది హాఫ్ పట్టు శారీ. దీంట్లో ఈ కలర్లో ఇది ఒక్కటే మిగిలిందనమాట. బార్డర్ లెస్ శారీ. దీనికి రిచ్ పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హాఫ్ పట్టు అనమాట. ఇది హాఫ్ పట్టులో గ్రీన్. దీనికి ఈ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోకుండా కాంట్రాస్ట్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది కూడా 500కి ఇస్తున్నాను ఈరోజు ఆఫర్లో.
చూడండి, ఇది కూడా హాఫ్ పట్టు సారీ, సూపర్ అనమాట. ఈ విధంగా గోల్డ్ జరీ వచ్చి పింక్ వచ్చింది, ఈ విధంగా వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ మాత్రం, చాలా అంటే చాలా బాగుందండి. పళ్ళు వస్తుంది, ఈ విధంగా బ్లౌజ్ కూడా ఉంటుంది దీంట్లోని. ఓన్లీ 500 అండి. 500కి అవన్నీ కూడా రావండి. ఇది కూడా హాఫ్ పట్టు సారీ అండి, బార్డర్ లెస్ సారీ, రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది. ఇదైతే డార్క్ వైన్ కలర్ సారీ. ఇది కూడా ఓన్లీ 500కి ఇస్తున్నాను ఈ రోజు మాత్రమే, ఈ వీడియోకి మాత్రమే. చూడండి, ఈ విధంగా లైట్ వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది క్లాస్ లుక్ అనమాట. ఇది బెనారసీ పట్టు సారీ, 1100 రూపీస్ సారీ. ఈ రోజు అయితే 500కి ఇచ్చేస్తున్నాను. ఈ మోడల్ ఇది ఒక్కటే మిగిలిందండి. క్లాస్ లుక్ ఉంటుంది, చాలా క్లాస్ లుక్, ఓన్లీ 500. చూడండి, ఆరెంజ్ కలర్ సారీ, ఈ విధంగా మీనాకరీ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది కూడా ఓన్లీ 500. దీనికి రిచ్ పళ్ళు వస్తాయి, అన్నిటికీ కూడా విత్ బ్లౌజ్ రిచ్ పళ్ళు కూడా వస్తాయండి. పెట్టుబడులకైతే సూపర్గా తీసుకోవచ్చు. ఇవన్నీ 1000 అబోవ్ శారీస్, ఓన్లీ నేను 500కి ఇచ్చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఉంటుంది. పిల్లలకి లెహంగా కుట్టించడానికి కానీ దేనికన్నా సరే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. బెనారస్ పట్టు సారీ అండి, పట్టు సారీ ఇది 1100 తక్కువ ఎక్కడ దొరకదు మీకు. లాస్ట్ వన్ పీస్ ఏమన్నా అని ఇచ్చేస్తున్నాను అనమాట. పట్టు లంగాలకి అయితే చాలా బాగుంటుంది. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, దాంట్లో ఇంకొక డిజైన్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ 500. 500కి మీకు ఎక్కడ అంటే ఎక్కడ కూడా రాదండి. దయచేసి ఈ ఆఫర్ ఎవరు మిస్ అవ్వరు అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. మన దగ్గర ఇంకా ఓన్ కుర్తీస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, ఆల్ మన దగ్గర అన్నీ కూడా దొరుకుతాయండి. మీరు ఒకసారి కొత్త వాళ్ళైతే కనుక ప్రీవియస్ ఛానల్ ఒకసారి, ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేసుకోండి, దాంట్లో అన్నీ ఉంటాయి. మీకు ఏమైనా కావాలి అంటే ఒకసారి పైన నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబిలిటీ ఉంటే కనుక తప్పకుండా ఇస్తాను. మన దగ్గర ప్రతిదీ కూడా కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను, ప్రతిదీ కూడా క్వాలిటీ బాగుంటుందండి. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర lakshmi garments and novelties. So తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో షేర్ చేయండి. Thank you. Keep watching my channel. Me Lakshmi.